Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ప్రసాదంగా చేసే కదంబం రెసిపీని మీకు చూపించబోతున్నాను. సింపుల్గా ఎంతో టేస్టీగా చల్లారినా గట్టిపడకుండా జ్యూసీగా ఈ కదంబం రైస్ని ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఈ కదంబం రైస్ని పండగలప్పుడు ప్రసాదంగానే కాకుండా లంచ్లోకి డిన్నర్లోకైనా చేసుకొని తినవచ్చండి. ముందుగా ఈ కదంబం రైస్ కోసం వెజిటబుల్స్ను కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక 2 బెండకాయలు, ఒక 2 మునక్కాయలు, 2 వంకాయలు, ఒక 2 క్యారెట్లు, ఒక టమాటా, ఒక 4 బీన్స్ను కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక వెడల్పాటి గిన్నెలోకి ఈ వెజిటబుల్స్ అన్నింటినీ వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 పచ్చిమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని 1 లీటర్ వరకు వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ కూరగాయ ముక్కలన్నిటినీ ఉడికించుకోవాలి. ఒకవైపు మనకు కూరగాయ ముక్కలు ఉడుకుతుంటే ఇంకొక వైపు కదంబం రైస్ను ఉడికించుకోవడానికి ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటామో అదే కప్పుతో ముప్పావు కప్పు కందిపప్పుని తీసుకొని ఈ బియ్యం కందిపప్పుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న బియ్యం కందిపప్పులోకి ఏ కప్పుతో అయితే బియ్యాన్ని కొలుచుకుంటామో అదే కప్పుతో 6 కప్పుల వరకు వాటర్ పోసుకొని ఈ రైస్ను ఉడికించుకోవాలి. మీకు టైం ఉంటే ఒక అరగంట పాటు ఈ బియ్యం కందిపప్పుని నానబెట్టుకొని ఈ రైస్ని ఉడికించుకున్నామంటే రైస్ మెత్తగా ఉడికిపోతుంది. లేదంటే డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంతవరకు ఉడికించుకున్నారంటే రైస్ మెత్తగా ఉడికిపోతుంది. ఇందులోకి ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని ఈ చింతపండును 1-2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. వెయిట్లో వచ్చేసి 30 గ్రాముల వరకు చింతపండుని తీసుకొని నానబెట్టుకుంటున్నాను. చూడండి, 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మనకి వెజిటబుల్స్ అనేవి 80% కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న చింతపండు గుజ్జును వేసుకొని ఉడికించుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని ఈ చింతపండులో గుజ్జు మొత్తాన్ని ఇందులో వేసుకొని ఉడికించుకోవాలండి. ఈ పులుపును బ్యాలెన్స్ చేయటానికి ఇందులోకి ఒక చిన్న బెల్లం ముక్కను వేసుకుంటున్నాను. ఇలా బెల్లం వేసి ఈ కదంబంలో ఉడికించటం వల్ల కదంబం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కూరగాయ ముక్కలన్నీ ఉడికేసరికి మనకి రైస్ కూడా ప్రిపేర్ అయిపోయింది. 3 విజిల్స్ తర్వాత ఇలా మూత తీసి చూసామంటే రైస్ అనేది మెత్తగా ఉడికిపోయి ఉందండి. ఈ రైస్ని ఇలా గెరిటతో కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ కొంచెం మెత్తగా మెదుపుకోవాలి. మనం రైస్ని రెడీ చేసుకునేలోపు మనకి వెజిటబుల్స్ కూడా రెడీ అయిపోయాయండి. మనం ఉడికించుకున్న వెజిటబుల్స్ని వాటర్తో సహా ఈ రైస్లోకి వేసుకోవాలి.
ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ రైసు కూరగాయ ముక్కలు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని మంటను సిమ్లో ఉంచుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాను. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా ఉప్పు కారం బాగా కలిసిన తర్వాత సాంబార్ మసాలాని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని కలుపుకుంటున్నాను. మీ ఇంట్లో రెడీమేడ్ సాంబార్ మసాలా ఉంటే అదైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా ప్యాకెట్ సాంబార్ మసాలా అయినా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నామంటే కదంబం రెడీ అయిపోతుంది. చివరగా దీనికోసం పోపును పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. మనం ప్రసాదంగా చేస్తున్నాం కాబట్టి నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకొని వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2-3 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకోవటం వల్ల ఈ కదంబం ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. టెంపుల్ స్టైల్లో చేయాలంటే ఇంగువ వేసుకుంటేనే ఆ ఫ్లేవర్ ఉంటుంది. ఈ పోపు బాగా ఫ్రై అయిన తర్వాత పోపుని కదంబంలో వేసుకొని బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఈ ఫ్లేవర్స్ అన్నీ ఈ కదంబానికి పట్టేలాగా మూత పెట్టి ఉడికించుకున్నామంటే మనకి కదంబం రెడీ అయిపోతుంది. ఇలా నేను చూపించిన విధంగా కదంబాన్ని తయారు చేశారంటే చల్లారినా గట్టిపడకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసిన కదంబాన్ని తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇచ్చే ప్రసాదంలాగా కమ్మగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని నేను చూపించిన ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you.